Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ సొరకాయ బెల్లం పులుసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఈ పప్పు అలాగే పచ్చెనపప్పు కూడా వేసుకొని ఈ పోపుని బాగా ఫ్రై చేసుకుందాము. పోపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఇట్టి 2-3 నిమిషాలన్నా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాము. సో ఈ సొరకాయ బెల్లం పులుసు అనేది మీలో ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత మీడియం సైజులో ఉన్న టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెద్ద టమాటాని ఒకటి కట్ చేసి వేసుకొని టమాటాలు బాగా మగ్గిపోవటం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. చూడండి, ఇట్లా చేయటం వల్ల కొత్తగా ట్రై చేశాను నేను. ఎప్పుడూ ఇందులో టమాటా వేయను, ఈసారి టమాటా వేసి చూసాను, పర్లేదు బాగానే ఉంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని సొరకాయని తీసుకొని పైన పీలప్ చేసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయటం వల్ల మనకి కర్రీ తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. సో ఇదంతా కూడా ఇలా కలుపుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఈ ముక్కలు ఉడికించుకోవటం కోసం, సొరకాయ ముక్కలు ఉడికించుకోవడం కోసం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఉప్పు అదంతా కూడా సరి చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ చింతపండు పెట్టుకోండి. కొంతమంది అయితే చింతపండు రసాన్ని పోస్తాను, నేను అలా పోయట్లేదు. చింతపండు పెట్టేసుకొని ఇదంతా బాగా ఉడికి దగ్గరికి వచ్చిన తర్వాత ఇది ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుకుందాము. సో ఈ కర్రీ అనేది పుల్ల పుల్లగా, తీయగా, కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. లేత సొరకాయ అయితే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది మగ్గిపోయాక ఇప్పుడు ఇందులోకి కారం వేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఆల్రెడీ టమాటా మగ్గటం కోసం మనం ఫస్ట్లోనే సాల్ట్ అనేది యాడ్ చేసాము. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. వాటర్ అనేది దగ్గరకు వచ్చాక తురుముకున్న బెల్లాన్ని వేసి బాగా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బెల్లం పులుసు రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి, చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చు. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ Mom's Princess ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.